సరిహద్దుల్లో దేశ భద్రత కోసం ఎంతో అహర్నిశలు కష్టపడే సైనికులకు సంబంధించి మాజీ సైనికుల ఉద్యోగుల కార్పొరేషన్కి మొన్న కేబినెట్, ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో ఆమోదం తెలిపారు. అయితే ఈ మాజీ సైనికుల ఉద్యోగుల సమస్యలు కార్పొరేషన్ సంబంధించి గత కొన్ని దశాబ్దాలుగా అయితే అలుపెరగని పోరాటం చేస్తున్న సురేష్ గారు అయితే ప్రస్తుతం మనతోటి అందుబాటులో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు సార్, ఎలా ఉంది సార్ సైనిక ఉద్యోగులకు సంబంధించి కార్పొరేషన్ కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, అసలు సైన్యంలో ఫస్ట్గా మీ అనుభవం ఏంటి?
నేను పుట్టి పెరిగింది రాజమండ్రిలో. నేను నా 17వ ఏటనే భారతీయ వాయుసేనలో చేరడం జరిగింది. దాదాపు 20 సంవత్సరాలు మన మాతృభూమికి సేవలు అందించాను. నా ఈ సుదీర్ఘ ప్రస్థానంలో నేను ఇండో పాక్, ఇండో చైనా బార్డర్లో మరియు వివిధ రాష్ట్రాల్లో పనిచేయడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యమైన ఘట్టంలో Kargil war, Kandahar hijack, Mumbai terrorist attack, Indian parliament మీద attack, tsunami relief operations, Rajasekhar Reddy గారి సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్ మరియు రాజస్థాన్ ఎడారుల్లో, జమ్మూ కాశ్మీర్ మంచుకొండల్లో ఎన్నో జాయింట్ ఎక్సర్సైజెస్, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజెస్లో నేను పాల్గొనడం జరిగింది.
సార్, మాజీ సైనికుల ఉద్యోగం కార్పొరేషన్ ఎలా కార్యరూపణ దాల్చింది?
2019 ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం చిట్ట చివరి క్యాబినెట్ మీటింగ్లో మాజీ సైనికుల కార్పొరేషన్ ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి దానికి ఆమోదం తెలపడం జరిగింది. అటు పిమ్మట ఎలక్షన్ కోడ్ రావడం, ఆ తర్వాత ప్రభుత్వం మారడం చేత ఈ యొక్క మాజీ సైనిక కార్పొరేషన్ అనేది కార్యరూపం దాల్చలేదు. మన రాష్ట్రంలో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ సంఘాలైనటువంటి లీగ్ సంఘం కానీ, వెటరన్స్ ఆర్గనైజేషన్ కానీ, ఎయిర్ వెటరన్స్ అసోసియేషన్ కానీ, ఎయిర్ వెటరన్స్ ఆర్గనైజేషన్ కానీ, మాజీ హక్కుల పోరాట సమితి కానీ, లేకపోతే All India ex servicemen bank employees federation కానీ, వివిధ నగరాల సంఘాలు కానీ, వివిధ జిల్లాల సంఘాలు, మాజీ సైనికుల సంఘాలతో పాటు నేను కూడా ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు. మరి ప్రతి రాజకీయ నాయకుడు, అవకాశం ఉన్న ప్రతి రాజకీయ నాయకుల్ని కూడా నేను కలవడం జరిగింది. ప్రతి అధికారిని కలవడం జరిగింది. లెక్కలేనని రిప్రజెంటేషన్ మాజీ సైనికుల సమస్యల పట్ల ఇవ్వడం జరిగింది. దానికి ఈ యొక్క సమిష్టి కృషి వలన మన ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం ఏర్పాటైన 100 రోజుల్లోపే మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి అయిన శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువగళంలో మరి వాగ్దానం చేసిన శ్రీ నారా లోకేష్ గారు, మరి ఎంతోమంది నాయకులు మరి ఈ యొక్క మాజీ సైనికులకు మేలు చేకూర్చాలనే ఈ యొక్క కార్పొరేషన్ మరి ఆమోదించడం జరిగింది. 10 కోట్ల నిధితో కార్పస్ ఫండ్తో ఈ రోజున స్టార్ట్ చేయడానికి వారు ఆమోద ముద్ర తెలిపినారు.
సార్, ఈ మాజీ సైనికుల కార్పొరేషన్ ఒక రూపురేఖలు ఏంటి, దానివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి మాజీ సైనికుల ఉద్యోగులకి?
నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఈరోజు మరి మాజీ సైనిక కార్పొరేషన్ రాబోతుంది. దానికి చైర్మన్గా హోమ్ మినిస్టర్ గారు ఉంటారని నేను అనుకుంటున్నాను. అలాగే సిఎండి లేక సిఈఓగా మన డైరెక్టర్ గారు మాత్రమే ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ పదవులు ఇవ్వడం వలన మరి ప్రోటోకాల్ ఖర్చులు, మరి ఆఫీస్ ఖర్చులు లాంటి ఎన్నో అదనపు ఖర్చులు వస్తాయి. ప్రస్తుతానికి వారు 10 కోట్ల నిధిని కేవలం మాజీ సైనికులు, వీరనారీమణులు, అలాగే వీరమాతల యొక్క అభివృద్ధి కోసం, రీసెటిల్మెంట్ కోసం, సెల్ఫ్ ఫైనాన్స్ కోసం, అలాగే మరి స్టార్టప్ల కోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం, ఇటువంటి వారి యొక్క జీవన విధానంలో మరి మెరుగుపరచడం కోసం, మాజీ సైనికుల సంక్షేమం, అభివృద్ధి కొరకు మాత్రమే వీరు ఉపయోగిస్తారని నేను అనుకుంటున్నాను. తర్వాత స్టేజెస్లో బహుశా వీరు నియామకాలు చేపట్టచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం నా ఉద్దేశంలో వారి దృష్టి అంతా కూడా మరి మాజీ సైనికుల సంక్షేమం, అభివృద్ధి మీదే వారు దృష్టి పెట్టారనుకుంటున్నాను నేను.
దీనివల్ల సైనికులకు కలిగే ఉపయోగం ఏంటండి మాజీ ఈ కార్పొరేషన్ వల్ల?
ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ కార్పొరేషన్ రావడం వల్ల మరి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లాంటిది కూడా మరి తయారవుతాయి. అలాగే రీసెటిల్మెంట్ విషయంలో ఉపయోగపడచ్చు. ఎవరైనా స్టార్టప్లో ప్లాన్ తీసుకొచ్చి ఇస్తే ఏపీఐఎస్సి ద్వారా కానీ, లేకపోతే ఇందులో ప్రతి దాంట్లో కూడా మాజీ సైనికులకంటూ ఒక కొంత భాగం రిజర్వ్ చేసి వారికి జీవనోభివృద్ధికి ఉపయోగపడతారు. అలాగే మన రాష్ట్రం అభివృద్ధిలో కూడా వీళ్ళు పాలు పంచుకుంటారని వారు నమ్ముతున్నారు అనుకుంటున్నాను.
సార్, మాజీ సైనికుల కార్పొరేషన్ మీరు అనుకున్న చిరకాల వాంఛ నెరవేరింది కార్పొరేషన్. నెక్స్ట్ ఇంకా సైనికుల కోసం, ఉద్యోగుల కోసం, మాజీ సైనికుల ఉద్యోగుల కోసం నెక్స్ట్ మీ కార్యాచరణ ఏముంటుంది?
ఈ కార్పొరేషన్తోనే ప్రతిదీ అంతమైపోయిందని నేను అనుకోవట్లేదు. ఇది ఆది మాత్రమే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కార్పొరేషన్తో పాటు కొన్ని చిరకాల వాంఛలైనటువంటి రిజర్వేషన్ మన రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 3 మరియు గ్రూప్ 2లో మాజీ సైనికులకు 2% రిజర్వేషన్ ఇస్తుంది. అదే గ్రూప్ 1, గ్రూప్ 2లో లేదు. మీరు కర్ణాటకలో గమనించినట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 4 సర్వీసులో ప్రభుత్వ సర్వీసులో కూడా 10% రిజర్వేషన్ ఉన్నది. మరి ఇంత వ్యత్యాసం ఉన్నది. కావున ప్రభుత్వాన్ని నేను విన్నవించుకునేది ఏమిటనగా గ్రూప్ 1 మరియు గ్రూప్ 2లో కూడా మాజీ సైనికులకు రిజర్వేషన్ కల్పించండి. అలాగే కట్ ఆఫ్ మార్కుల్ని కూడా మీరు తగ్గించమని కోరుచున్నాను. అలాగే ఇంకొన్ని విషయాల్లో మనం చూసినట్లయితే ఈ రీసెంట్గా మనకి ఇసుక ర్యాంపులు కానీ, మద్యం దుకాణాలు కానీ, లేకపోతే రేషన్ షాపుల్లో కూడా మరి మాజీ సైనికులకి మీరు రిజర్వేషన్ కల్పించమని కోరుచున్నాను. అలాగే 20 సంవత్సరాల కఠోర శ్రమను మరి చూసినటువంటి మాజీ సైనికులు మరి నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి మారుపేరు. వీరికి యూనిఫామ్ సర్వీసులో అయినటువంటి పోలీస్ శాఖ, జైలు శాఖ, అటవీ శాఖ, అగ్నిమాపక శాఖ, జైలు శాఖ, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఇటువంటి యూనిఫామ్ సర్వీసులో కూడా లాటరల్ ఎంట్రీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. వీరి సేవలు వినియోగించవలసిందిగా ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటున్నాను.
అది మాజీ సైనికుల ఉద్యోగుల కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ కార్పొరేషన్ మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ప్రభుత్వం చేయాలని చెప్తున్నారు. అలాగే మాజీ కార్పొరేషన్లు డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే వివిధ భాగస్వామ్యంలో కూడా వాళ్ళని చేయాలని చెప్పి చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం తరపున ప్రభుత్వానికి మాజీ సైనికులు ఉద్యోగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు అయితే సురేష్ గారు తెలియజేస్తున్నారు. ఇది మాజీ సైనికుల ఉద్యోగుల కార్పొరేషన్ సంబంధించి తాజా అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, కాకినాడ నుంచి.
జై.